ఏమండి, మేము మేదర్లం, బండిమల్లి రోడ్డు.
మేము ఆరు తరాల నుంచి ఇక్కడే ఉన్నాం.
ప్లాస్టిక్ బుట్టలు, ప్లాస్టిక్ చాటలు అవి రావడం వల్ల మా వ్యాపారం తగ్గిపోయింది.
మా వృత్తే వెలుగులో లేదు.
మా సొసైటీ కర్ర ఒకటి పోయింది, పది సంవత్సరాల పైన అవుతుంది పోయి. కష్టపడుకున్న రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితి అయిపోయింది.
మా యాభై కుటుంబాలు ఉంటాయి. యాభై కుటుంబాలు కూడా చాటలు, బుట్టలు, తడికిలు, గంపలు అవి అల్లుకుంటాం. అల్లుకొని హోల్సేల్ చేసుకుంటాం. సరుకేమో మాకేమో అస్సాం నుంచి వస్తుంది. ఇప్పుడు అస్సాం నుంచి వచ్చినప్పుడు మేము వెళ్ళి అచ్చిలో కొనుక్కొని తెచ్చుకొని మేము పనిచేసి మెటీరియల్ వాళ్ళకి అమ్ముతాం. నేతల పని పడిపోయింది. ప్లాస్టిక్ పరదాలు వచ్చినాయి, చాటలు వచ్చినాయి, ఏంటి రైలు వచ్చినాయి, గంపలు వెళ్తాకి ఏమీ లేవు పనులు. ఏదో చేసుకుంటున్నాం, ఉంటున్నాం.
చేతి వృత్తికి విలువ లేకుండా పోయింది. చేతి పనులంటూనే లేకుండా పోయింది. సహజంగా బతుకుతాకు కూడా, బతుకు తెరువు కూడా దారుణంగా ఉంది. ఐరన్ గాబులు వచ్చేసినాయి. ఈ ఈ టైంలో గాబులు సీజను, కోడి పందాలు గాబులకి సీజన్, అలాంటి ఐరన్ గాబులు వచ్చేసినాయి. ఆ గాబుల సీజన్ కూడా పోయింది.
ప్లాస్టిక్ వచ్చిన వల్ల ఈ పనులు ఇన్ని పడిపోయినాయండి. చేతి పనులు, చేతి పని వాడేమో పని చేయలేకపోతున్నాడు. ఉపయోగం ఏమి లేక కనపడతలే అసలు. ఈ కర్రల రేట్లు చూస్తే బాగా రేట్లు ఎక్కువైపోయినాయి. మా గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరండి బాబు.
మాకు ప్లాస్టిక్ అన్నీ ప్లాస్టిక్ వస్తున్నాయి. మా బుట్ట అనేది వెళ్తలేదు స్వామి, అన్నిటి ప్లాస్టిక్ వస్తున్నాయి. ఎవరు లేరు మాకు, ఇదే ఆదరవ, మాకు రెండో ఆదరవ లేదు. మాకు పని ఇంకో రెండో పని రాదు మాకు. మీరే దయ చూపాలి.